అది 2021వ సంవత్సరం నవంబర్ 19వ తారీఖు ఏపీ రాజకీయాల్లోనే అత్యంత నీచాతి నీచమైన ఘటన జరిగిన రోజు. అసెంబ్లీ వేదికగా ఆనాటి ప్రతిపక్ష నేత chandrababu Naidu గారి భార్య నారా భువనేశ్వరి గారి వ్యక్తిత్వాన్ని కించపరుస్తూ వైసీపీ నేతలు కొందరు చేసిన కామెంట్లను విని chandrababu గారి గుండె రగిలిపోయిన రోజు. ఆవేశంలో అసెంబ్లీ నుంచి బయటకు వచ్చి ప్రెస్ మీట్లో కూర్చుని మరీ విలవిలా విలపించిన రోజు. నా జీవితంలో ఇలాంటి పరిణామాలు ఎప్పుడూ చూడలేదు. నా రాజకీయ జీవితంలో ఏనాడు ఇంత బాధను భరించలేదు. బూతులు తిట్టినా, ఎన్ని అవమానాలకు గురి చేసినా భరించాను. ఈరోజు నా భార్యను కించపరిచేలా దూషించారు. ఆమె ఏ రోజు కూడా రాజకీయాల్లోకి రాలేదు. గౌరవంగా బ్రతికే వాళ్ళను కూడా కించపరుస్తున్నారు. 40 ఏళ్లుగా రాజకీయాల్లోనూ ఉన్నది ఇలా అవమానపడ్డానికా? అవతలి వాళ్ళు బూతులు తిడుతున్నా నేను సంయమనం పాటించాను. నాకు బూతులు రాక కాదు, తిట్టలేక కూడా కాదు, అది మా విధానం కాదు. ఇది సరిగ్గా 4 ఏళ్ల క్రితం ప్రతిపక్ష నేత హోదాలో ఉండి మరీ ప్రెస్ మీట్లో కళ్ళమ్మట నీళ్లు పెట్టుకుని గుండె నిండా ఆవేదనతో chandrababu గారు మాట్లాడిన మాటలు. నిజానికి ఆ ఘటనతోనే ఆనాటి వైసీపీ ప్రభుత్వానికి చెదలు పట్టడం స్టార్ట్ అయింది. ఆ పార్టీలోని ఎమ్మెల్యేలు, మంత్రులు రెచ్చిపోయి ఇష్టం వచ్చినట్టుగా తీవ్ర పదజాలంతో బూతులు తిడుతూ హేళన చేస్తూ మాట్లాడిన మాటల వల్లే ఆ చెదలు కాస్త పై పైకి ఎగబాకి వైసీపీ సర్కారును సమూలంగా కూల్చేసింది. సరే, రాజకీయాల గురించి పక్కన పెడితే chandrababu గారు ఆనాడు అంతగా బాధపడడం చూసి టీడీపీ కార్యకర్తలు రగిలిపోయారు. నందమూరి కుటుంబం నుంచి ప్రతి ఒక్కరూ ఆయనకు మద్దతుగా నిలిచి ఈ ఘటనను ఖండిస్తూ వీడియో మెసేజ్లు పెట్టారు. ప్రెస్ మీట్ కూడా పెట్టి మరీ వైసీపీ ఎమ్మెల్యేల చర్యలను ఖండించారు. చివరకు విదేశాల్లో ఉన్న jr NTR గారు సైతం ఈ ఘటనను ఖండిస్తూ వీడియో మెసేజ్ని పెట్టి మరీ chandrababu గారికి ఈ విషయంలో మద్దతుగా నిలిచారు. నిజానికి మాటలు పడ్డవారికి ఆ బాధ తెలుస్తుంది. ఆనాడు chandrababu గారు ఎంత బాధపడ్డారన్నది ఈ తెలుగు ప్రజానీకం అంతా చూసింది. ఆనాడు వైసీపీ ఎమ్మెల్యేల చేతల వల్ల బాధితుడిగా మిగిలిపోయిన chandrababu గారు ఇప్పుడు jr NTR గారి విషయాన్ని మాత్రం ఎందుకు సీరియస్గా తీసుకోవటం లేదన్నది అర్థం కావటం లేదు. అనంతపురం అర్బన్ నియోజకవర్గం నుంచి టీడీపీ తరపున తొలిసారి పోటీ చేసి ఎమ్మెల్యేగా గెలిచిన daggubati Venkateswara Prasadపై ఇప్పుడు jr NTR అభిమానులు రగిలిపోతున్నారు. jr NTR గారిని, ఆయన తల్లి గారైన శాలిని గారిని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ బూతులు వాడుతూ లకారాలతో బండ బూతులను పదే పదే ప్రస్తావిస్తూ దూషించిన ఫోన్ కాల్ రికార్డింగ్ను విని సగటు సినీ ప్రియులు అంతా కూడా నివ్వెరపోయారు. ఓ ఎమ్మెల్యే అయి ఉండి కూడా ఇలాంటి మాటలేంటని అవాక్కైన జనాలే ఇప్పటి వరకు కూడా ఆ ఎమ్మెల్యేపై ఎలాంటి చర్యలు తీసుకోకుండా ఉండడాన్ని చూసి మరింత విస్తుపోతున్నారు. నా దృష్టిలో ఆనాడు Hindupuram YCP MP Gorantla Madhav nude phone కాల్కు ఈనాడు ఈ టీడీపీ MLA Daggubati Prasad బూతు పురాణానికి పెద్దగా తేడా ఏమీ లేదు. అక్కడ ఆయన నగ్నంగా బట్టలిప్పుకుని మరీ కనిపించారు. ఇక్కడ మాత్రం తన మాటల ద్వారా, తన కుసంస్కారం ద్వారా తన నగ్నత్వాన్ని ఈ టీడీపీ ఎమ్మెల్యే బయట పెట్టుకున్నాడు. అంతే తేడా. ఆనాడు గోరంట్ల మాధవ్పై ఎలాంటి చర్యలు తీసుకోకనే కదా ఆనాటి వైసీపీ సర్కారు అబాసుపాలైంది. మరి ఇప్పుడు అధికారంలో ఉన్న టీడీపీ సర్కారు ఎందుకు మీనమేషాలను లెక్కిస్తోందో అర్థం కావడం లేదు. daggubati prasad ఈ ఫోన్ కాల్ను మాట్లాడింది ఆగస్టు 14వ తారీఖున తెల్లవారుజామున 4 గంటల సమయంలో. అంటే వార్ 2 అనే సినిమా బెనిఫిట్ షోలు మరో గంటలో పడతాయనగా NTR అభిమాని ప్లస్ టీడీపీ కార్యకర్త అయిన ఓ వ్యక్తికి ఫోన్ చేసి మరీ బెదిరించారు. వార్ 2 సినిమాకు ఎందుకు, కావాలంటే కూలీ సినిమాకు వెళ్ళమంటూ ఉచిత సలహాలను ఇస్తూనే మా లోకేష్ బాబును వాడంత మాట అంటాడా అని స్టార్ట్ చేసి మరీ ఎక్కడికో వెళ్ళిపోయాడు. ఎన్నెన్నో పచ్చి బూతులను వాడాడు. NTR గారిని కాదు, ఆయన తల్లి గారిని కూడా దూషించాడు. ఆ ఫోన్ కాల్ రికార్డింగ్ కాస్త 2 రోజుల తర్వాత ఆలస్యంగా బయటకు వచ్చింది. ఆ ఆడియో కాల్ బయటకు వచ్చి ఇప్పటికే 3-4 రోజులు పూర్తవుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా Jr NTR అభిమానులు కూడా అంతా కూడా ఈ ఎమ్మెల్యేపై రగిలిపోతున్నారు, ధర్నాలు చేస్తున్నారు, నిరసన కార్యక్రమాలను చేపడుతున్నారు. చివరకు Press Meet పెట్టి మరీ ఆయనపై ఫైర్ అవుతున్నారు. క్షమాపణ చెప్పాల్సిందేనంటూ డిమాండ్ చేస్తున్నారు. అయినప్పటికీ ఆ ఎమ్మెల్యే నుంచి రియాక్షన్ లేదు. ఆ వాయిస్ నాది కాదు, నాపై ఎవరో కుట్ర చేశారు, కానీ నేనే అలా మాట్లాడానని మీరు అనుకుంటున్నారు కాబట్టి అందరికీ సారీ, క్షమించండి అంటూ కళ్ళబొల్లి కబుర్లను ఆయన చెప్తున్నారు. కానీ నేను తప్పు చేశాను, అలా మాట్లాడకుండా ఉండాల్సింది, దయచేసి నన్ను క్షమించండి, చేసిన తప్పేంటో తెలిసొచ్చింది అంటూ ఆయన ఒక్క మాటను కూడా మాట్లాడలేదు. తప్పు చేశాడని తెలిసి కూడా ఆ తప్పును ఒప్పుకోవడానికి ఆయనకు అంత కండకావరం ఏమిటో అర్థం కావడం లేదు. ఇదే ఘటన వైసీపీ సర్కారులో ఉండగా జరిగి ఉంటే, ఓ వైసీపీ ఎమ్మెల్యేయే అలా మాట్లాడి ఉండి ఉంటే టీడీపీ నేతలు ఊరుకునేవారా? chandrababu గారు, లోకేష్ గారు, ఇతర టీడీపీ ఎమ్మెల్యేలు మౌనంగా ఉండి ఉండేవారా? నాకైతే అనుమానమే. మా కుటుంబ సభ్యుడినే అంటావా అంటూ వైసీపీపై విరుచుకుపడేవారు. పొలిటికల్గా పెద్ద రచ్చను క్రియేట్ చేసేవారు. వైసీపీ పరువును నడి బజార్కి ఇచ్చేవారు. కానీ ఇప్పుడు మాత్రం nara lokesh గారు కానీ, ముఖ్యమంత్రి chandrababu గారు కానీ, నందమూరి balakrishna గారు కానీ, ఇతర నందమూరి కుటుంబ సభ్యులు కానీ అంతా పిన్ డ్రాప్ సైలెన్స్. ఒక్కరంటే ఒకరు కూడా ఒక్క మాటను కూడా మాట్లాడటమే లేదు. ఒక్క ట్వీట్ కూడా ఎవరు ఏమీ చేయటం లేదు. అసలు ఈ daggubati Prasadపై చర్యలు తీసుకోవడానికి ఎందుకు ఇంత ఆలస్యం చేస్తున్నారన్నదే ఎవరికీ అంతుచిక్కని $1 మిలియన్ ప్రశ్న. ఆయనతో క్షమాపణ చెప్పిస్తే పార్టీకి ఏమైనా నష్టం కలుగుతుందా? ఆయనతో రాజీనామా చేస్తే కూటమి సర్కారు ఏమైనా కూలిపోతుందా? అలాంటి ఘోరాలు ఏమీ జరగవు కదా. మరి ఎందుకు chandrababu గారు ఈ ఎమ్మెల్యే విషయంలో ఎందుకు ఇంకా మీనమేషాలు లెక్కిస్తున్నారన్నది NTR అభిమానులకు అంతు చిక్కకుండా పోతుంది. పోనీ ఈ ఎమ్మెల్యే ఏమైనా మోస్ట్ పవర్ఫుల్ పర్సనా, ఈయనకు భారీగా బ్యాక్గ్రౌండ్ ఉందా, ఈయనకు క్యాడర్ ఉందా, పొలిటికల్ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఉందా అని ఆరాధిస్తే ఆ తరహా బ్యాక్గ్రౌండ్ ఏమీ ఇతగాడికి లేవనే తెలుస్తుంది. రాజకీయాల్లోకి కొత్తగా వచ్చాడు, మొదటిసారి ఎమ్మెల్యే అయ్యాడు. ఇంకా చెప్పాలంటే daggubati prasad కంటే కూడా ఇదే టీడీపీలో ఉన్న మాజీ ఎమ్మెల్యే వైకుంఠం ప్రభాకర్ చౌదరి గారికి ఎక్కువగా ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది, ఎక్కువగా అనుచరులు ఉన్నారు. Daggubati Prasadపై చర్యలు తీసుకున్నంత మాత్రాన టీడీపీకి వచ్చిన నష్టం ఏమీ ఉండదు. ఇంకా చెప్పాలంటే ఈ Daggubati Prasadపై చర్యలు తీసుకుంటేనే chandrababu గారి ఇమేజ్ మరింత పెరుగుతుంది. తప్పు చేసిన వాడు చేబ్రోలు కిరణ్ అనే సగటు టీడీపీ కార్యకర్త అయినా, daggubati prasad అనే ఎమ్మెల్యే అయినా chandrababu గారికి ఒక్కటేనన్న మెసేజ్ జనాల్లోకి వెళ్తే అది chandrababu గారి ప్రభుత్వానికి మంచి పేరును తీసుకురాదంటారా? తటస్థుల్లో, న్యూట్రల్ ఓటర్లలో chandrababu గారి పట్ల మంచి అభిప్రాయం ఏర్పడదంటారా? chandrababu గారికి ఇవన్నీ తెలియక కాదు. అయినా కూడా ఆయన ఎందుకు ఇంకా ఆలస్యం చేస్తున్నారో, ఆ ఎమ్మెల్యేపై ఎందుకు చర్యలు తీసుకోవటం లేదు అన్నది టీడీపీ కార్యకర్తలకు కూడా ఇంకా మిస్టరీగానే మారింది. నిజమే, నందమూరి కుటుంబ సభ్యుల మధ్య విభేదాలు కొనసాగుతూనే ఉన్నాయన్నమాట వాస్తవమే. Jr NTR, Kalyan Ram గారు ఓవైపు, మిగిలిన నందమూరి కుటుంబ సభ్యులంతా మరోవైపు అన్నట్టుగా ఆ కుటుంబం రెండుగా చీలిపోయిన మాట మాత్రం పచ్చినిజం. అంటే హరికృష్ణ గారి కుటుంబం ఒక్కటే ఒకవైపు ఉంటే సీనియర్ NTR గారి మిగిలిన సంతానం అంతా మరోవైపు ఉన్నారన్నమాట.
కారణాలు ఏమిటో ఏమో కానీ ఒకప్పుడు Jr NTR అంటే తెగ ఇష్టపడే బాలయ్య బాబు గారు ఇప్పుడు మాత్రం ఆయన్ను దూరం పెడుతూనే ఉన్నారు. బాబాయ్ అబ్బాయి ఇద్దరూ కలిసి ఒకే వేదిక మీద ఒకే చోట ఒకే సినిమాలో కలిసి నటిస్తే చూడాలని నందమూరి అభిమానులు కోటి దేవుళ్లకు మొక్కుకుంటున్నారు. అది జరిగే పనేనా కాదా అనేది పక్కన పెడితే ప్రస్తుతం టీడీపీ ఎమ్మెల్యే daggubati చేసిన నిర్వాకం విషయంలో బాలయ్య కనుక కాస్త పెద్ద మనసును చేసుకొని జూనియర్తో ఉన్న వైరాన్ని పక్కన పెట్టి మరీ స్ట్రాంగ్గా రియాక్ట్ అయ్యి ఉంటే బాగుండేదన్నది సగటు నందమూరి అభిమానుల ఒపీనియన్. నిజానికి Jr NTR గారిని నందమూరి కుటుంబంలోకి తీసుకొచ్చింది chandrababu గారే. మొదట్లో నందమూరి కుటుంబ సభ్యులంతా కూడా జూనియర్ను పక్కన పెట్టిన మాట వాస్తవమే. కానీ Jr NTR గారికి లక్ష్మీ ప్రణతి గారిని ఏరికోరి మరీ తీసుకొచ్చి పెళ్లి చేసింది మాత్రం, ఆ పెళ్లిని ఫిక్స్ చేసింది మాత్రం chandrababu గారే. జూనియర్ ఎన్టీఆర్ను నందమూరి కుటుంబ సభ్యుడిగా మార్చింది కూడా chandrababu గారే. బాబు గారే స్వయంగా పూనుకుని మరీ జూనియర్ ఎన్టీఆర్ను ఫ్యామిలీ పర్సన్గా ట్రీట్ చేస్తూ ఉండటంతో బాలయ్య బాబు గారు కూడా ఏమీ అనలేకపోయారు. నిజానికి ఈ విషయంలో balakrishna గారు అలా మౌనంగా ఉన్నా nara lokesh గారు కానీ ముఖ్యమంత్రి chandrababu గారు కానీ ఈ ఘటన విషయంలో వెంటనే రియాక్ట్ అయి ఉండి ఉంటే బాగుండేది. నివేదిక కోసం ఎదురు చూస్తున్నామంటూ కాలయాపన చేస్తే ఈ విషయం డైల్యూట్ అవ్వడానికే చూస్తున్నారన్న ఒపీనియన్ జనాల్లో కలగడం ఖాయం. నిజానికి ఆ ఫోన్ కాల్ రికార్డింగ్లో ఉన్నది ఎమ్మెల్యే వాయిసా కాదా అన్నది తేల్చడం chandrababu గారికి చిటికలో పని. అతడే మాట్లాడాడు అని అదే నియోజకవర్గానికి చెందిన టీడీపీ సీనియర్ నేత ప్రభాకర్ చౌదరి గారు ఆధారాలతో సహా నిరూపిస్తున్నారు కూడా. కళ్ల ముందే సాక్ష్యాలు కనిపిస్తున్నా సరే ఎందుకు chandrababu గారు ఆలస్యం చేస్తున్నారు? తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని వైసీపీ నేత నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి నీచంగా దూషించినప్పుడు తెలుగుదేశం పార్టీ నేతలంతా ఆగ్రహం వ్యక్తం చేశారు. సోషల్ మీడియాలో టీడీపీ నేతలంతా ట్వీట్లు పెట్టారు. chandrababu గారు, nara lokesh గారు, చివరకు పవన్ కళ్యాణ్ గారు కూడా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి సంఘీభావం తెలిపారు, ట్వీట్లు పెట్టారు. ప్రసన్న కుమార్ రెడ్డిపై కేసులను కూడా పెట్టించారు. వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి విషయంలో ఎలా అయితే టీడీపీ క్యాడర్, టీడీపీ నేతలు chandrababu గారు, లోకేష్ గారు ఎలా రెస్పాండ్ అయ్యారో, jr NTR గారి తల్లిగారిని దూషించిన ఈ daggubati prasad విషయంలోనూ అదే రేంజ్లో రియాక్ట్ అయితే బాబు గారికి మంచి పేరు వచ్చి ఉండేది. ఆ టీడీపీ ఎమ్మెల్యే daggubatiని రాజీనామా చేయించకపోయినా సరే ప్రత్యామ్నాయంగా ఏదో ఒక రీతిలో ఆయన్ను వెంటనే శిక్షించి ఉంటే ఇలాంటి ఘటనలు పునరావృతం కావు. daggubati prasadపై chandrababu గారు సీరియస్ అంటూ ఒకటి రెండు వార్తలు వచ్చాయి. కానీ అంతలా సీరియస్ అయిన chandrababu గారు ఏం చర్యలు తీసుకుంటారా అన్న ఉత్కంఠ తెలుగు జనాల్లోనూ నెలకొంది. daggubati prasad బహిరంగ క్షమాపణ చెప్పాలని, Press Meet పెట్టి మరీ Jr NTR గారి తల్లిగారిని క్షమాపణ అడగాలని, ఆయన ఎమ్మెల్యే పదవి నుంచి తొలగించాలంటూ Jr NTR అభిమానులు డిమాండ్ చేస్తున్నారు. అయితే ఈ డిమాండ్లలో చివరి డిమాండ్ నెరవేరకపోవచ్చు, కానీ మిగిలిన డిమాండ్లను మాత్రం chandrababu గారు త్వరలోనే ఆచరించి చూపించే ఛాన్సులు ఉన్నాయి. ఈ విషయంలో chandrababu గారు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు? daggubati prasadపై సాధారణ రీతిలో చర్యలు తీసుకుంటారా లేక ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తారా అన్నది చూడాల్సి ఉంది. ఇదండి Jr NTR గారి కాంట్రవర్సీపై chandrababu సర్కార్ రియాక్షన్ ఎలా ఉండబోతుంది అన్న దానికి సంబంధించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.